లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
అప్పుల బాధ తాళలేక ఏడేళ్ల కొడుకుని ఐస్ క్రీంలో సైనైడ్ పెట్టి చంపేశాడు తండ్రి. ఆ తర్వాత అతను కూడా సైనైడ్ తిని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ విషాద ఘటన Vijayawada లో జరిగింది. బంగారం వ్యాపారం చేస్తున్న సాయి ప్రకాష్ రెడ్డికి అప్పులు ఎక్కువైపోయాయి. దీంతో సైనైడ్ కలిపి ఉంచిన ఐస్ క్రీంని కొడుకు దీక్షిత్ రెడ్డితో తినిపించాడు. ఆ తర్వాత తాను కూడా తిన్నాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తండ్రి కొడుకులిద్దరూ మరణించారు. కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టారు. అప్పుల బాధ తాళలేక ఏడేళ్ల కొడుకుని ఐస్ క్రీంలో సైనైడ్ పెట్టి చంపేశాడు తండ్రి. ఆ తర్వాత అతను కూడా సైనైడ్ తిని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
Vijayawada లో బంగారు వ్యాపారి సాయి ప్రకాష్ రెడ్డి బలవన్ మరణం, అదేవిధంగా అతని కుమారుడు కూడా తక్షత్ కూడా మృతి చెందడం అనేది స్థానికంగా విషాదం నింపుతుంది. ప్రస్తుతం మనం యనమల కుదురులో ఉన్నటువంటి సాయి ప్రకాష్ రెడ్డి నివాసం దగ్గర కూడా ఉన్నాం. రెండు రోజుల క్రితం సాయి ప్రకాష్ రెడ్డి ఐస్ క్రీంలో సైనైడ్ కలుపుకొని తినటం, ఆ తర్వాత అదే ఐస్ క్రీమ్ని తెలియక కుమారుడు తక్షత్ కూడా తినటం వల్ల ఇద్దరు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని కూడా నింపుతుంది. సాయి ప్రకాష్ రెడ్డి Vijayawada వన్ టౌన్లో బంగారు దుకాణాన్ని నిర్వహిస్తున్నారు. ఆర్థికంగా కొన్ని అప్పులు ఉన్న కారణంగా దానికి సంబంధించి కొంత ఒత్తిడికి గురయ్యి ఈ విధంగా బలవన్ మరణానికి పాల్పడ్డట్టుగా అయితే పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అదేవిధంగా ఐస్ క్రీంలో ఈ సైనైడ్ కలుపుకొని సాయి ప్రకాష్ రెడ్డి మృతి చెందడం, ఆ తర్వాత అదే ఐస్ క్రీమ్ తెలియక అతని కుమారుడు కూడా తినటం వల్లే అతను కూడా మృతి చెందినట్టుగా అయితే ప్రస్తుతం కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ చెప్తున్న నేపథ్యంలో మొత్తం ఘటనకు సంబంధించి అయితే పోలీసులు విచారణ అయితే చేపట్టారు. సాయి ప్రకాష్ రెడ్డికి ఒక కుమార్తె ఉన్నారు. అదేవిధంగా ఆయన భార్య స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రైవేట్ దుకాణంలో కూడా పనిచేస్తున్న నేపథ్యంలో ఈ ఘటన అనేది ప్రస్తుతం స్థానికంగా కొంత విషాదాన్ని కూడా నింపుతా ఉంది. అదేవిధంగా బంగారు వ్యాపారుల సంఘానికి సంబంధించిన నాయకులు కూడా ఇప్పటికే సాయి ప్రకాష్ రెడ్డి కుటుంబ సభ్యులను కూడా పరామర్శించిన నేపథ్యంలో తండ్రి అదేవిధంగా కుమారుడు ఇద్దరు మృతి చెందడానికి ఘటనకు సంబంధించి అయితే ప్రస్తుతం ఆ మృతదేహాలను కూడా పోస్ట్ మార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకి అప్పగించారు. మొత్తం దీనికి సంబంధించి ఆర్థిక కారణాలే, అప్పులు కారణమా లేకపోతే ఇతర కారణాలు ఉన్నాయా అనే అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతం కృష్ణా జిల్లా పెనమలూరు పోలీసులు అయితే కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ నానితో శ్రీకాంత్, NTV, Vijayawada నుంచి.